హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. తెల్లవారు లేచి ఈ విధంగా అయితే పనులు అయితే చేస్తారనమాట. మా ట్రైబల్ చాలా కష్టపడతారు చూడండి. చాలా చక్కగా అయితే ఇల్లు వాకిలి అయితే శుభ్రంగా అయితే చేస్తున్నాడు అనమాట. వాళ్ళ ఆవిడైతే లోపలేమో వంట అయితే చేస్తుంది. కుక్కలు కూడా లెగట్లేదు, వాళ్ళ అత్త కూడా లెగట్లేదు, ఎవరు లెగట్లేదు అనమాట. టైము 6 అవుతుంది. ఆయన లేచి అన్నీ శుభ్రం చేస్తున్నాడు అనమాట. చూడండి, మా కొండ ప్రాంతంలో ఇలాగ ఉంటుందన్నమాట. మా ఏజెన్సీ ప్రాంతంలో, మా గిరిజన ప్రాంతంలో ఈ విధంగా అయితే ఉంటాయి మా పనులు, మా వృత్తి, మా నేచర్ ఇలా ఉంటుందన్నమాట. చూడండి, అలా ఆవిడ నవ్వుతుంది. లోపలైతే వంటలు తెగ వండిస్తుంది అనమాట. మరి ఈ వంటలు చేసి వాళ్ళైతే వాళ్ళ పనులకు వెళ్ళిపోతారనమాట. వాళ్ళ పనులకు వెళ్ళిపోతారు. ఇప్పుడు ఒక గంటలో వంటలు అయిపోతాయి, వెళ్ళిపోతారు. చూసారండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తుంటే కానీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. తప్పకుండా మళ్ళీ మీ ముందుకి కొత్త వీడియోతో మళ్ళీ రేపు వస్తాం. చూడండి, ఇవి కొన్ని విత్తనాలు అయితే మీకు చూపిస్తాను చూడండి. ఇది గెంటెలు అనమాట, మేము పండించే గెంటెలు. ఇవి అలసందలు అనమాట, బొబ్బర్లు అంటారు కదా, అవి అనమాట. ఆ పక్కన ఉన్నాయి కదా, అవి మొక్కజొన్న పొత్తులు అనమాట. అవి నెక్స్ట్ సంవత్సరానికి ఈ విత్తనాలు ఉంచేస్తారనమాట. ఈ విధంగా అయితే ఆ పొయ్యి మీదకి పెడతారనమాట. ఎందుకంటే ఆ పురుగు లాంటిది కొట్టకుండా. చూడండి, బట్టలు, వాళ్ళ బట్టలు అయితే ఎక్కడ పోగైపోయి ఉన్నాయి చూడండి. సంచులు దూలం దగ్గర తగిలించున్నారు చూడండి. ఈ విధంగా అయితే చేసి ఉంటారు, ఒక దగ్గర ఉండదు అనమాట. అన్ని విధాలుగా ఇది తట్ట, వెనకాల తట్ట ఉంది, బ్యాక్ సైడు అనమాట. అది బ్యాక్ సైడ్ గడప దగ్గర ఉన్న పొయ్యి అనమాట, మట్టి పొయ్యి చూడండి. ఇదిగో వాళ్ళు ఉంచే సామాన్లు ఈ విధంగా అయితే తగిలించి ఉంచేస్తారనమాట అన్ని సామాన్లన్నీ. ఇదిగో ఇది బ్యాక్ అనమాట, ఈ బ్యాక్ డోర్ అంటే తట్టతో డోర్ అనమాట. అటు పక్క అయితే తలుపు అయితే ఉంది ముందుకు అయితే చూడండి. ఇదిగో కుక్కలు అసలు లెగట్లేదు అనమాట, టైం ఇంకా రాలేదు. మనవాడైతే తుడుస్తూనే ఉన్నాడు, ఇంకా శుభ్రం చేస్తూనే ఉన్నాడు. ఫ్రెండ్స్, మీకు ఎలా కనిపిస్తుందో ఒక కామెంట్ చేయండి.